ఏవైనా మనము ఆకుకూరలు పెంచుకోవడానికి మెయిన్గా ఏంటంటే సాయిల్ మిక్సింగ్ అండి. ఈ సాయిల్ మిక్సింగ్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక 50% పసలు ఎరువు కలుపుకోండి, 50% మట్టి కలుపుకోండి, అంతే అండి. మిగతా ఏవి కూడా అవసరం లేదు. ఇప్పుడు నేను 50% మట్టి కలుపుకున్నాను, 50% పశువుల ఎరువు కలుపుకున్నాను అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఇది 50% మట్టి 50% పశువుల ఎరువు ఉంది కదా, దీంతో ఇప్పుడు మనము ఈ చోహాన్ క్యూ లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలా. ఈ చోహాన్ క్యూ లిక్విడ్స్లో మెయిన్ ఏంటంటే OHN అండి, OHN 1, తర్వాత OHN 2, OHN 3, తర్వాత పిస్ అమినో యాసిడ్ అండి, FAA ఇది అనమాట. ఇది మెయిన్గా ఈ నాలుగు రకాల లిక్విడ్స్ కలుపుకుంటే కన్నా మనకు మంచి పోషకాలు అనేది మన మట్టిలో వస్తాయండి. ఇవి మెయిన్గా మనం కలుపుకోవాలి. ఇవి ఎలా కలుపుకోవాలంటే లీటర్కు 2 ml కలుపుకోవాలండి ఒక్కోటి. చూడండి, మనము ఇలా చోహన్ క్యూ లిక్విడ్స్ కలుపుకున్నాం కదా, ఒక్కొక్క టబ్బులో ఒక 1 లీటర్ అనేది మనం ఈ వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు మనము పోసుకున్న ఒక 2-3 రోజులు అనేది మనం ఏ మొక్కలు పెట్టకూడదు అనమాట, ఏ సీడ్స్ పెట్టకూడదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ 2-3 రోజులు అయింది కదా, ఇప్పుడు మనం ఈ కొత్తిమీర సీడ్స్ పెడుతున్నాం కదా, వీటి 2 ముక్కలుగా తయారు చేసుకోండి. ఇలా మనము ఏదైనా కొత్తిమీర సీడ్స్ పెడేటప్పుడు మొత్తం చల్లకూడదు అనమాట, ఇట్లా లైన్లు గీసుకోవాలి. లైన్లు గీసుకొని మనం ఇలా పెట్టుకోవాలి. మనం ఇట్లా సీడ్స్ పెట్టుకున్నాం కదా, ఖాళీ అదే మట్టి మనము బయట మట్టి పోయాల్సిన అవసరం లేదు, ఆ మట్టి అలా ఇలా అంటే సరిపోతుంది. చూడండి, మనకు 10 డేస్ తర్వాత మనకు ఈ సైజ్ అనేది మన మొలకలు వస్తాయి. మనకు సాయిల్ మిక్సింగ్ కరెక్ట్ ఉన్నదనుకోండి, మనం అన్నీ ఏదైతే మనం సీడ్స్ పెట్టినా మొత్తం మనకు మొలకలు అనేది వస్తాయి. ఇది మెయిన్ అనమాట. ఇలా మెయిన్గా ఏంటంటే మనం ఆ సాయిల్ మిక్సింగ్ కరెక్ట్ ఉన్నదనుకోండి, చాలా బాగా గ్రోతింగ్ అనేది బాగా వస్తాయి.
చూడండి, ఇప్పుడు మనకి ఇది 10 డేస్ తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే, మనం ఏదైతే ఇంతకుముందు మనం లిక్విడ్స్ ఇచ్చినాం కదా, సేమ్ అవే లిక్విడ్స్ మళ్ళీ ఒకసారి మనము ఆ మొక్కలకు అనేది మనం పోయాలన్నమాట. ఆ ఆకుకూరలు ఉన్నాయి కదా, వాటికి పోయాలి. సేమ్ సేమ్ మనం ఒక్కొక్క దానికి ఒక 1 లీటర్ పోయాలన్నమాట. సేమ్ OHN 1, OHN 2, OHN 3, అలాగే పిస్ అమినో యాసిడ్ ఇవి పోయాలన్నమాట. ఇది ఎవ్రీ 1 వీక్ లేదా ఒక 10 డేస్కి ఒకసారి మనం ఇలా పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఇది 20 డేస్ తర్వాత, అంటే 20 రోజుల తర్వాత మనకి ఈ సైజ్ అనేది వచ్చినాయి. ఇంకోటి మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోండి, మన మొక్కలు ఇట్లా వాటర్ పోస్తుంటాం కదా, వాటికి మధ్యలో మనం ఒకటి చిన్న కప్పు అనేది పెట్టుకోవాలా. ఎందుకంటే మనకు వాటర్ పడకుండా, ఆ మొక్కలు పడకుండా ఉండడానికి కోసం. చూడండి, ఇలా నేను ఒకటి చిన్న కప్పు పెట్టాను చూడండి, ప్లాస్టిక్ది. ఇలా సెంటర్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం అన్ని పోసినాం అనుకోండి, మొక్కలు అనేది కింద పడిపోతుంటాయి అన్నమాట. అందుకని ఇలా కప్పు పెట్టుకున్నాం అనుకోండి, ఆ కప్పులో వాటర్ పోస్తే మనకు మొత్తం మట్టి అంతా తడిసిపోతుంటుంది. ఇలా ప్రతిదీ ఏదైనా ఆకుకూరలు పెట్టుకున్నప్పుడు ఇలా చిన్న ప్లాస్టిక్ కప్పు ఉంటుంది కదా, ఒక సెంటర్లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనకు 1 మంత్ తర్వాత అనమాట ఈ సైజ్ వచ్చింది. ఇప్పుడు మనము వాడుకోవచ్చు అండి, హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. ఇలా మీరు సింపుల్గా ఏది కూడా ఏ బయట ఏ లిక్విడ్స్ కొనకుండా సోహాన్ క్యూ లిక్విడ్స్ తోటి మనం ఆకుకూరలు అనేది పెంచుకోవచ్చు అండి. ఈ మెయిన్గా అంటే ఈ కొత్తిమీరకు మెయిన్గా ఆ సోహన్ క్యూ లిక్విడ్స్ అనేది చాలా బాగా పనిచేస్తాయి. మెయిన్గా ఏంటంటే మనకు పశువుల ఎరువు అనేది బాగా ఉండాలండి. తర్వాత మనం ఆ సోహన్ క్యూ లిక్విడ్స్ ఇచ్చినాం అనుకోండి, మనకు ఈ కొత్తిమీర కానీ ఏ ఆకుకూరలైనా కూడా మీకు చాలా క్వాలిటీగా తయారవుతాయి. ఈ సైజు ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు తీస్తున్నా కదా, ఈ సైజు ఆకుకూరలు అనేది మనం వాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. ఈ టబ్బు చూడండి, ఇదేంటంటే 10 ఇంచులు ఉంటుంది అంతే, ఎక్కువ కూడా ఉండదు, ఒక 5 ఇంచులు మాత్రమే ఉంటుంది. చూడండి.